ఏమిటి ఏమిటి ఈ మాణిని చూచినప్పటి నుండి నా హృదయము అకారణముగా దుఃఖ సంకులముగుటయే కాక విశేషించి ఈ అలివేని నోట వచించడు ఒక్కొక్క మాట. ఎలివేని నోట వచించడం ఒక్కొక్క మాట ఒక్క వజ్రాయుధమై తెగిల్చెను శిలాకృతిగాంచిన నాదు మానసం. యమ మాట పొందికయో యమ మాట పొందికయో ఎల్గు తెరంగు నుదంతమెల్లా ఇసి అనరాదుగాది స్పృహించునో స్పృహించునో చంద్రమతి అనినే అనరాదుగాది. అదిగాక ఈ కాంత కష్టోదంతం బెల్ల మంద భాగ్యుండనైనా నాకే తగిలి వచ్చుచున్నది. చనిపోయిన వీడు మాలోహితాశుండేమో. నాయన, నీకు దీర్ఘాయురారోగ్యములు కలువుగాకయ్యా, నీకు అమంగళం ప్రతిహతముగుగాక తండ్రి. నీకు ఆ వీడెవ్వండైన నాకేమి? నా విధి అందుకు విధముగా ప్రవర్తింపరాదు కదా. మానిని,
అయ్యా,
ఓ మానిని,
అయ్యా,
నీ వ్యవధివైన మాకేమి కాని నా ఆజ్ఞ లేకుండగా ఈ కాటికి ఈ శవమేల తెచ్చితివి ముందు చెప్పము.
అయ్యా, శవదహనకు కూడా ఒకరి ఆజ్ఞ కావాలనటయ్యా.
ఆ ఇచ్చటి కాటి చట్టములు బొత్తుగా గుర్తెరంగకున్నావే.
కాటి చట్టములా ఎరుగనయ్యా,
ఎరగవా?
ఎరుగనయ్యా.
ఎరగవా?
అవును స్వామి.
ఎవరు కాని దహింపవలసిన శవమును తెచ్చి ముందు మాకు చూపి చెల్లింపవలసిన సుంకంబు చెల్లించిన కాని దహన కార్యము ఉపక్రమింపరు.
సుంకమా?
నీవు బలు తెగుదారులా ఉన్నావు కానీ ఇప్పుడైనా తెరవా చరవయన్నాను ఎలనిల్చదము నీ కుమారుని కలే బలమామన
అయ్యా, అయ్యా, శాంతిపుమయ్యా, శాంతిపుమయ్యా. ఈ అర్ధరాత్రి నా ఒంటరిదారణ మహాత్మా ఎట్లా పోగలనయ్యా? శాంతిపుమయ్యా, శాంతిపుమయ్యా.
అంతదనుక
ఎట్లా పోగలను మహాత్మా?
పోవా పోవా పోవా.
లేదయ్యా, క్షమింపుడు, క్షమింపుడు స్వామి.
సూర్యునైనా సూర్యునైనా తల కోరక ఊరకుందుమా? ముదిటముగానే బతికిపోయిందిరా.
అయ్యా, ఎరుగక చేసిన అపరాధమును క్షమింపుమయ్యా. ఇప్పుడు నీకు ఉరగములు చేసుకోగలను గాని గ్రాసవాసములు జరగని కడు పేదరాలనయ్యా. నేనే విధమున మీకు కాటి సుంకము చెల్లింపగలను. గ్రాసవాసములు జరిగనే నిర్భాగ్యురాలనయ్యా.
మానిని,
అయ్యా,
ఓ మానిని,
అయ్యా,
నీవు పేదరాలైన మాకేమి, భాగ్యవంతురాలమైన మాకేమి.
అయ్యా,
భాగ్యమున్నను మాకు రావలసిన సుంకంబు కంటే మేము ఎక్కువ అపేక్షింపము. మాడయ్యొకటియు ఒక పాతయు పిండము దండునమ్ములు నాకిచ్చినని గాని నేను ఈ శవమును దహింపనీయను.
అయ్యా,
నన్ను కఠినాత్ముడనెంచినను సరే, కులధర్మము వీటి ముంచి ఈ రీతిని కాటి కాపరితనముతో జీవించు ఈ చండాల దాసునకు కరుణ హరపద పూజ క్రిందలకి, హరపద పూజ క్రిందలకి అంచను కొలిచి కులాభిమానముల్ సనగుణ వెచ్చబెట్టి హరిచందన కీర్తుల వీట బుచ్చి దుర్ఖరమగు వల్లకాటి కథికారము వచ్చిన దుష్టముట్టిక కరుణధనంపు ఎక్కడిది?
ఎవరైనానేమయ్యా, దీన రక్షణము తప్పు కాదు కదా మహాత్మా. అయ్యా
తప్ప మాకడ చెప్పకము శవమును.
అయ్యా అయ్యా, శాంతిపమయ్యా, శాంతిపమయ్యా. నాయనా నాయనా, రాజాధిరాజ కుమారండమైన నీకు, రాజాధిరాజ కుమారండమైన నీకు వల్లకాటి ఎందు, ఏ వల్లకాటి ఎందు చారడు చారడు నాలుగు కూడా నోచుకొనలేకపోయినా నా ప్రారబ్ధమునకు ఎంతని విలపిత్తునయ్యా, నేనెంతని విలపిత్తురా. కొడుకా కొడుకా, నీకు రావలసిన కష్టములా నాయనా.
రాజకుమారుడా, ఈ బాలుడెవడో? మహారాజు కుమారుడైన చాలా స్పష్టమైనది. వీడు నిశ్చయముగమ్మా. నాయన, నీకు దీర్ఘాయు ఆరోగ్యములు కలువుగాకయ్యా. నీకు మంగళం ప్రతిహతముగు గాక తండ్రి.
ఆహా, వీడవ్వనైనా నాకేమి, నా విధి ఎందుకు విధముగా ప్రవర్తింపరాదు కదా. మానిని,
అయ్యా.
ఓ మానిని,
అయ్యా,
చనిపోయిన వీడు మహారాజు కుమారుడైనట్లు నీ ఏడ్పు వల్ల మాకు తెలియవచ్చినది.
అవును మహాత్మా.
నీవు నిశ్చయముగా రాచదేవేరివే అయినచో
అయినచో
మాకేవలసిన కాటి సుంకము నీకడ లేకుండునా?
రాచదేవేరినేనయ్యా. ఒకప్పుడు మహారాణిని కాలవైపరీత్యముచే ఉత్తమ పదవిని బాసి శరీర మాత్రమున ఉన్నానని మీకు ఇదివరకే విన్నవించుకుంటునే కదయ్యా. ఓ దయామయ్యా, ఓ దయామయ్యా, ఏలనయ్యా నాపై మీకు దయ రాకున్నది స్వామి, ఏలనయ్యా, ఏలనయ్యా.
మానిని,
అయ్యా
ఇప్పుడు నీకున్న విభవము శరీరము మాత్రమే కాదు. ఆలోచించుకొనము మానిని, ఆలోచించుకొనము.
అయ్యా, ఆలోచించుకొనుటకు నా వద్ద ఏమున్నదయ్యా? నా వద్ద ఏమీ లేదు మహాత్మా,
ఏమీను
ఏమీ లేదయ్యా.
లేదా?
అవునయ్యా.
నీవు నిజముగానే పలు తెగునాలా ఉన్నావు కానీ ఏమి లేదా?
ఏమన్నది?
బాలసూర్య ప్రభాకటి 75
ఏమది?
దానినే ఏ వెలకైనా జగనమ్ము.
తెగనమ్మవలైనా తెగనమ్మ కొనుటకు నా వద్ద ఏమున్నదయ్యా? నా వద్ద ఏమీ లేదు మహాత్మా. నేను అసత్యమాడదానను కాను మహాత్మా.
ఏమీను లేదు, నీవు అసత్యములు ఆడుదా కాదా?
అవునయ్యా, అవునయ్యా.
లేక నేను ఆడుచుంటున్నా అసత్యములు?
అయ్యయ్యో, పొరపడుతుంటారేమో అని.
నేనా?
అవును మహాత్మా, అవునయ్యా.
నేనా? నీవు నిజముగానే బలు తెగుదానిలో ఉన్నావు కానీ ఏమీ లేదా?
రంగనలు తనయులు పద్దిశలు త్వదీయగల సీమ బాల సూర్య ప్రభా కలితం వెలుగొందుచు. అది మాంగళ్యము కాబోలు, అది మాంగళ్యము కాబోలు, అది మాంగళ్యము కాబోలు.
పరమేశ్వర,
నా వినే తెగనమ్మి ఈ సుతులకై ఎల్లదే.
అయ్యో దైవమా, నా బతికిందక్క, నా బతికిందక్క, అన్యులకు గోత్రము కారణ ఆదాయాలు తిరుగునక్క చండ. కాదు కాదు, ఇతడు చండాలుడు కాదు. అన్యులకు గోత్రము కాని నా మంగళ సూత్రము కలుగులు ఇతడు చండాలుడు కాడు. నిశ్చయముగా నా స్వామి, నా స్వామి హరిశ్చంద్రుడే. నాథా, నాథా, నా స్వామి, మంద భాగ్యురాలు నాకు. స్వామి, మన లోహితాసుడు ఎట్లా పండుకున్నాడు? నాయన లోహిత, మీ నాన్నగారు వచ్చినారయ్యా. ఒక్కమారు కళ్ళు తెరిచి చూడము నాయన. లోహిత, లోహిత, మన లోహితాసుడు స్వామి.
అయ్యా అయ్యా, నేను అప్పుడే నీకు రెండు చెల్లిపోయినవా తండ్రి?
ఎక్కడ కొడుకు మీరు ప్రాకుతున్న శోకాంధకారమున మునంగ తగదు. ముందు కుమారుని దహన విధికి ఏదైనా ఉపాయం చూచు.
ఎట్లైనా మీ దొరసాని అడిగి మాడయు పాతయు పిండము దండులములు గైకొనుము దేవి. మన పుత్రుడు కదా అని నాకు రావలసిన పిండాశ్రము మానుకున్నాడు తప్ప. అవును దేవి, వేరుండు ఉపాయమే లేదు.
స్వామి, మన కన్న కుమారుడు స్వామి, మీ కన్న కుమారుడు దహన విధికి మీరు చేయదగిన సహాయం ఇంతకన్నా మరేమీను.
అయినను ఇంతకన్నా చేయదగింది ఏమీ లేదు.
నాథ స్వామి, ఇట్టి కట్టులందరూ కూడా మీరు ధర్మపథము తొలగినందులకు సంతసమే కలుగుతున్నది స్వామి. నాథ, ఎట్లయినా ఆ దొరసాని కడిగేగి మాడయో పాతయో సంపాదించుకుని వచ్చేదను. ఆవిడ కేసెట్టు కూడా దయచూపుకున్నచో ఆ పరమేశ్వరుడు ఎట్లు విధుతుందో అట్లెగు కాక స్వామి. నాథ, నేను వచ్చినంత వరకు మన కుమారుడు చూడు స్వామి.
కుమారుడి కళేబరము నేను చూచు.